Hi hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతాల్లో దొరికే ఒక కొత్త రకమైన పండు గురించి నేను ఈ వీడియోలో చూపించడానికి మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేం పండు అంటే రేక పండు ఫ్రెండ్స్. ఈ రేక పళ్ళు అయితే మనకు ఈ సీ ఈ సీజన్లోనే దొరుకుతాయి, సమ్మర్ సీజన్లోన. ఈ రేక పళ్ళు గుత్తు గుత్తులుగా ఉంటాయి. అవి చూపిస్తాను నేను మీకు. దానికి ఇంకో పేరు కూడా ఉంది, అది నాకు తెలీదు, తెలిస్తే కామెంట్ చేయండి మీరు. ఇప్పుడైతే నేను చూపిస్తానండి ఆ రేక పళ్ళు ఎలా ఉంటాయో. ఫ్రెండ్స్ చూడండి, ఇవి రేక పళ్ళు అంటే ఇలా కాస్తాయి అనమాట, గుత్తు గుత్తులు. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు ఎలా ఉందో. ఈ ఆకు అచ్చము సీడి ఆకులాగా ఉంది. ఈ రేక పళ్ళు ఏమొచ్చి గ్రేప్స్లా ఉంటాయి చూడండి, బాగుందా? అలా ఉంటుంది. ఇది మనము తొక్క తీసి తింటే గ్రీన్గా ఉంటుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళకైతే చాలా ఎక్కువ ఉన్నాయి, గుత్తు గుత్తులుగా ఉన్నాయి. అవి నేను ఏరుతాను ఇప్పుడు, ఏరుకొని దగ్గరకు తెచ్చుకొని నీకు చూపిస్తాను. మీరు కూడా దొరికితే టేస్ట్ చేయండి. అందుకున్నాను రా,
దునికి దునికి
నేను అందట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ కర్ర సాయంతో అయితే నేను వాటిని ఏరుతాను
ఇటు కొమ్మ.
ఫ్రెండ్స్. చూడండి, మనము ఆ కొమ్మ దగ్గరికి వెళ్ళలేదు, ఆ కొమ్మనే మన దగ్గరికి తెచ్చాము. చూడండి, రేకపల్లి ఇలా గుత్తు గుత్తులు కాస్తాయి చూడండి. వీటిని అయితే మనము ఫ్రెష్గా ఏరుకొని తినేస్తాం అనమాట. తింటే సూపర్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. లోన గ్రీన్ ఇలా ఉంటుంది, గ్రీన్ భాగము అచ్చం గ్రేప్స్లో ఉన్నాయి కదా, కానీ గ్రేప్స్ కొంచెము ఎక్కువ గురుజు అంటారు కదా, అది ఉంటుంది. దీనికి పిక్ ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనమాట. మీలో ఎప్పుడైనా దొరికితే బాగా తినండి. అడవిలో అంతరించిపోతున్నాయి కదా ఇలాంటి పళ్ళు, ఇంకా ఎక్కడ దొరికితే కానీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా వాడైతే చెట్టు మీద ఎక్కి చాలా ప్రయోగాలు చేస్తున్నాడు. చూడండి, కోతిలా తింటున్నాడు. ఏ అట్టుంటుంది మా వాడితో ముచ్చట.
నువ్వు సెలబ్రిటీ.
పడిపోతావురా.
ఓ ఓ గురువా.
చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే ఎండిపోయినాయి, డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి. కొన్ని మాత్రం కాయలు ఉన్నాయి గట్టిగా. మా వాడు చెట్టు ఎక్కి ఏరినాడు కానీ ఆడికి తనివి తీరు ఉండదు ఇంకా,
అలాంటి పోతగాడు.
అంత గోదాడు గోద నా కొడుకు.
ఈ రేకపళ్ళు అండి తింటా చాలా బాగుంటాయి.
రేకపళ్ళు అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక టెస్ట్ చేసి చూడండి, మీ దగ్గరలో చెట్లు ఉంటే.
ఈ సంవత్సరం ఒకసారి వస్తాయి.
రే
సంవత్సరానికి ఒకసారి పడుతాయి, తింటే బాగుంటాయి.
రేకపళ్ళు అంతా రేకలం కనిపిస్తాయా?
రేకపళ్ళు రేకలు కనబడతాయి కానీ చాలా తీయగా ఉంటాయి.
ఎక్కండి చెట్టు ఎక్కండి,
ఇగో అదిగో
ఎవడెక్కడ నాయన
మాకు కూడా కావాలి. ఎగ్గలవా?
ఎక్కిస్తున్నాడికి
వద్దు,
జాగ్రత్తగా ఎక్కండి రోయ్, పడిపోతారు.
చెట్లు ఎక్కడ మనకు అలవాటు, దిగడం ఎంత
ఎక్కడ మెక్కుతున్నావు? దిగడం వచ్చా?
వచ్చు,
నాలుగు రాదా?
నేర్పారు ట్రైనింగ్ వల్ల.
రెండు నెలలు రొట్టి ఎక్కిపోన్నావు నువ్వు.
మావాడైతే చాలా హుషారుగా చెట్టు ఎక్కిపోకుని పళ్ళు ఏరేస్తుండాడు. చూడండి కోతిలంగా అవుతున్నాడు వీడు. ఇలాంటి చెట్లు చాలా ఎక్కాడు. చూడండి ఫ్రెండ్స్, కోతులను తినేస్తుండు పళ్ళు మొత్తము. మరి మాకు మళ్ళీ ఈరా
ఇస్తాను ఇస్తాను ఉండు, మీకోసం నేర్పాను.
ఏరు మొత్తం ఏరుకుని దించు గుత్తు గుత్తులు. మా వాడికి గుత్తు గుత్తులు దొరికినాయి, ఒక్కడి తింటాడు చూడండి మాకు ఇవ్వకున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి కొంచెము బ్లాక్ అయినప్పుడు తినాలి. కాయలు ఉన్నాయి చూడండి, ఇవి కాయలు కాయలు తినకూడదు.
గ్రీన్లో.
తిన్నా ఏంటి అవ్వదు కానీ మనకి టేస్ట్ బాగుండదు. ఈ పళ్ళు అయినప్పుడు తింటే అదిరిపోద్ది. మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఒకసారి టేస్ట్ చూస్తే మీరు తింటారు, నేను ఎందుకు చెప్పడం. ఫ్రెండ్స్ చూసారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నేను మీ Vanavasi Prem. Love you all. Bye.